హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర 30వ అధ్యాయంలో శ్యామ మొక్కు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కాకాజీ షిరిడీకి పోవటానికి ఆలోచించుండగా ఒక అతిథి అతని షిరిడీకి తీసుకొని పోవటకి అతని ఇంటికే వచ్చాడు. అతడు ఇంకెవరో కాదు, బాబాకు ముఖ్య భక్తుడు శ్యామయే. శ్యామ ఆ సమయాన వనికి ఎలా వచ్చారో చూద్దాం. శ్యామ బాల్యంలో జబ్బు పడినప్పుడు అతని తల్లి తమ గృహ దేవత అయిన వనిలోని సప్తశృంగికి జబ్బు నయమి కాగానే నీ దర్శనానికి వచ్చి బిడ్డను నీ పాదాలపై పెడతానని మొక్కుకుంది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ తల్లి కుచుములపై తామర లేచి ఆ మిక్కిలి బాధపడింది. తనకు నయమైనచో 2 వెండి కుచాలు సమర్పిస్తానని అప్పుడు ఇంకొక మొక్కు మొక్కింది. కానీ ఈ రెండు మొక్కులు ఆమె చెల్లించలేదు. ఆమె చనిపోయినప్పుడు ఈ సంగతి శ్యామకు చెప్పి రెండు మొక్కులు చెల్లించు భారం అతనిపై వేసి ఆమె మృతి చెందింది. శ్యామ కొన్నాళ్ళకు ఆ మొక్కులను పూర్తిగా మరిచాడు. ఇలా 30 సంవత్సరాలు గడిచింది. అప్పట్లో షిరిడీకి ఒక పేరు పొందిన జ్యోతిష్కుడు వచ్చి నెల దినములు అక్కడ మకాం చేశాడు. అతడు శ్రీమాన్ బూటి మొదలగు వారికి చెప్పిన భవిష్యత్తు సంతృప్తికరంగా ఉంది. శ్యామ తమ్ముడు బాపాజీ జ్యోతిష పండితుని సంప్రదించగా అతడు తల్లి మొక్కులు చెల్లించకపోవటం వల్ల వారి కష్టాలు సప్తశృంగి దేవత కలుగు చేయుచున్నది అన్నారు. పాపాజీ ఈ సంగతి శ్యామకు తెలియపరిచారు. అప్పుడు శ్యామకు సర్వము జ్ఞప్తికి వచ్చింది. ఇంకా ఆలస్యం చేసినచో హానికరమని తలచి శ్యామ ఒకసారి కంసాలను పిలిచి 2 వెండి కుచములు చేయించారు. మసీదుకు పోయి బాబా పాదాలపై పడి 2 కుచాలు అక్కడ పెట్టి తన మొక్కులు చెల్లింపచేయమని బాబాయే తన సప్తశృంగి దేవతయుడిచే వానిని ఆమోదించమని వేడారు. నీవు స్వయంగా పోయి సప్తశృంగి దేవతకు మొక్కు చెల్లించు అని బాబా నిర్బంధించారు. బాబా ఊదిని ఆశీర్వాదాన్ని పొంది శ్యామ వని పట్టణానికి బయలుదేరారు. పూజారి ఇల్లు వెతుకుచూ తుదకు కాకాజీ ఇల్లు చేరారు. అప్పుడు కాకాజీ షిరిడికి పోవాలని గొప్ప కుతూహలంతో ఉన్నాడు. అట్టి సమయంలో శ్యామ వారింటికి వెళ్ళారు. ఇది ఎంత ఆశ్చర్యకరమైన కలయికో చూడండి. మీరెవరు, ఎక్కడి నుండి వచ్చారని కాకాజీ అడిగారు. మాది షిరిడి, నేను సప్తశృంగికి మొక్కు చెల్లించడానికి ఇక్కడికి వచ్చానని శ్యామ చెప్పారు. షిరిడి నుంచి వచ్చారని తెలియగానే శ్యామను కాకాజీ కౌగులించుకున్నారు. ప్రేమచే మైమరిచారు. వారు సాయి లీలల గురించి ముచ్చటించుకున్నారు. శ్యామ మొక్కులన్నీ చెల్లించిన తర్వాత వారిద్దరూ షిరిడీకి బయలుదేరారు. షిరిడీ చేరగానే కాకాజీ మసీదుకు పోయి బాబాను చూసి వారి పాదాలపై పడ్డాడు. అతని కళ్ళు కన్నీటితో నిండాయి. అతని మనస్సు శాంతించింది. సప్తశృంగి దేవత స్వప్నంలో తెలియపరిచిన రీతిగా బాబాను చూడగానే అతని మనస్సులో చంచలత్వమంతా పోయి ప్రశాంతి వహించింది. కాకాజీ తన మనసులో ఇలా అనుకున్నారు, ఏమి అద్భుత శక్తి! బాబా ఏమీ పలకలేదు, ఉత్తర ప్రత్యుత్తరాలు కూడా జరగలేదు, ఆశీర్వచనములైనా పలకలేదు. కేవలం వారి దర్శనమే సంతోషానికి కారణమైంది. వారి దర్శన మాత్రానే నా మనశ్చాంచల్యం పోయింది, అంతరంగమున ఆనందము ఉద్భవించింది. ఇది ఏ దర్శన భాగ్యం. అతడు తన దృష్టి సాయినాథుని పాదాలపై నిగడించాడు. అతని నోట మాట రాలేదు. బాబా లీలలు విని అతని సంతోషానికి అంతులేదు. బాబాను సర్వస్వ శరణాగతి వేడారు.
తన వేదనలను బాధలను మరిచారు. స్వచ్ఛమైన ఆనందాన్ని పొందారు. అక్కడ 12 రోజులు సుఖముగా ఉండి చివరకు బాబా వద్ద సెలవు తీసుకొని వారి ఊది ప్రసాదమును ఆశీర్వచనమును పొంది ఇల్లు చేరారు. ఇది ఫ్రెండ్స్. ఇక రహతా కుశాల్ చంద్ గురించి, పంజాబీ రామ్లాల్ గురించి చెప్పుకొని ఈ అధ్యాయాన్ని మనం ముగించేద్దాం. అయితే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.